హలో పిల్లలు, ఎలా ఉన్నారు? This is your Naushad Khan sir. Welcome back to my channel Easy Learning in Detail Way. మరి పిల్లలు, పదవ తరగతి విద్యార్థుల కోసం పబ్లిక్ పరీక్షల దృష్ట్యా ఒక ముఖ్యమైనటువంటి సిరీస్ తో మేము ముందుకు రావడం జరిగింది మ్యాథమెటిక్స్ సంబంధించి. చూడండి, ఈ ప్రోగ్రామ్ లో ఇంపార్టెంట్ లెక్కలు చెప్పడం జరుగుతుంది. మరి ఈ ఇంపార్టెంట్ లెక్కలు మనకు వందకు వంద మార్కులు తేవడానికి అవకాశం ఉంటుంది. Program name is, series name is what? Important లెక్కలు వందకు వంద మార్కులు. ఇంపార్టెంట్ లెక్కలు వందకు వంద మార్కులు. మరి ప్రతి వీడియోలోనూ కూడా ఒక ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ ప్రాబ్లము డిస్కస్ చేయడం జరుగుతుంది. జాగ్రత్తగా నోట్ చేసుకోండి. ఒక నోట్బుక్ లో పెట్టుకొని వీటన్నింటినీ నీట్ గా రాసుకుంటే తర్వాత మీరు జాగ్రత్తగా ప్రాక్టీస్ చేయగలిగితే వందకు వంద మార్కులు మీరు రాబోయేటటువంటి పబ్లిక్ పరీక్షల్లో పొందడానికి అవకాశం ఉంటుంది. ప్రాబ్లంను మనము చాలా సింపుల్ వేలో డిస్కస్ చేయడము, సాల్వ్ చేయడము జరుగుతుంది. హోప్ ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను భావిస్తున్నాను. వీడియో గినా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత హైప్ చేయండి. ఈ విధంగా హైప్ చేయడం వల్ల వీలైనంత ఎక్కువ మందికి ఈ వీడియో చేరడానికి అవకాశం ఉంటుంది. నేను మరిన్ని వీడియోలు చేయడానికి ప్రోత్సాహంగా కూడా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. చూడండి, ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి ప్రశ్నతో మీ ముందుకు రావడం జరిగింది, స్టాటిస్టిక్స్ సంబంధించి. చూడండి, ఇక్కడ the table shows the daily expenditure of food of twenty five households in a locality. మరి ఒక లొకాలిటీలో, ఒక ఆవాస ప్రాంతంలో డైలీ ఎంత ఖర్చు చేస్తారు వారి యొక్క అవసరాలు తీర్చుకోవడం కోసము అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. చూడండి, డైలీ ఎక్స్పెండిచర్ హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ రూపీస్ ఖర్చు చేసే వాళ్ళు, రూపీస్ అనమాట ఇవి. ఎన్ని హౌస్ హోల్డ్స్ ఉన్నాయి, ఎన్ని ఇల్లు ఉన్నాయి అంటే నాలుగు. One fifty to two hundred rupees expenditure చేసేటటువంటి హౌస్ ఫైవ్ అయితే two hundred to two fifty twelve, two fifty to three hundred two, three hundred to three fifty rupees expenditure ఉన్నటువంటి హౌస్ హోల్డ్స్ టూ ఉన్నాయన్నమాట. దీనికి ఏం కనుక్కోమన్నారు? Find the mean daily expenditure of food by a suitable method అన్నారు. చూడండి, మీన్ అంటూనే సూటబుల్ మెథడ్ అని ఇస్తాడు. కొన్ని సందర్భాలలో మనకు ఖచ్చితంగా స్పెసిఫిక్ మెథడ్ లోనే చేయమంటాడు. సూటబుల్ మెథడ్ అన్నప్పుడు నీకు ఇష్టం వచ్చినటువంటి మెథడ్ లో నువ్వు చేయవచ్చు. మీన్ కు మనకు direct method, assumed mean method and step deviation method అని త్రీ మెథడ్స్ ఉన్నాయి. మరి సూటబుల్ మెథడ్ అన్నప్పుడు నీకు సులభమైనటువంటి మెథడ్ లో చేస్తావు. ఇన్ కేస్ నీకు స్పెసిఫిక్ మెథడ్ లో అడిగాడు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, ఇదే ప్రాబ్లమ్ ను solve this in direct method అని అడిగాడు అనుకోండి. మరి డైరెక్ట్ మెథడ్ లో దీన్ని సాల్వ్ చేసేది నేర్చుకుందాం. మరి నెక్స్ట్ వీడియోస్ లో మనము step deviation method, assumed mean method గురించి కూడా డీటెయిల్ గా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. జాగ్రత్తగా వినండి, వెరీ ఈజీగా నేర్చుకోవచ్చు. మీకు ఒకవేళ లెక్కలంటే భయం అనేటువంటి పిల్లలు కూడా శ్రద్ధగా వినండి, ఖచ్చితంగా అర్థం అవుతుంది. తర్వాత ప్రాక్టీస్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మనం ఇచ్చినటువంటి హారిజాంటల్ రోస్ మనం ఏం చేయాలంటే ఇలా వర్టికల్ గా యాజ్ it is గా చూసి రాయడం అంతే. ఏం చేస్తాము, ఎక్స్పెండిచర్ రాస్తావు, తర్వాత నెంబర్ ఆఫ్ హౌస్ హోల్డ్స్ ఇట్లా వర్టికల్ గా రాస్తావు. ఈ నెంబర్ ఆఫ్ హౌస్ హోల్డ్స్ ని మనం ఫ్రీక్వెన్సీ అంటాము, దీన్ని ఎఫ్ఐ అని రాస్తావు. ఐ అంటే క్లాస్ నెంబర్ అనమాట. First class, second class, third. F ఇది F one, F two, F three, F four, F five అవుతుంది. ఈ టోటల్ నువ్వే కౌంట్ చేసే పని లేదు, వాళ్ళే ఇచ్చారు ట్వంటీ ఫైవ్ అని. ఇక్కడ నువ్వు కావాలంటే ఇది ఇది వచ్చేసి మనం సిగ్మా ఎఫ్ఐ, సిగ్మా అంటే sum of frequencies, sum of frequencies total ఎంత అంటే ట్వంటీ ఫైవ్. ఇక్కడ మార్క్ చేసుకోవచ్చు డైరెక్ట్ గా, ఇబ్బంది లేదు. తర్వాత మనము ఇంకొక ఎక్స్ట్రా కాలం మనం రాసుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా సులభంగా చెప్తాను చూడండి. క్లాస్ మార్క్స్, దీన్ని ఎక్స్ఐ అంటాం. ఎక్స్ ఐ క్లాస్ మార్క్స్, ఇది క్లాస్, ఈ క్లాస్ కు సంబంధించి ఒక రిప్రజెంటేటివ్ వాల్యూ అనమాట. ఒక రిప్రజెంటేటివ్ వాల్యూ ఎలా తీసుకుంటామంటే వాటి యొక్క మధ్యలో ఉన్నటువంటి వాల్యూని మనం క్లాస్ మార్క్ అంటాము. ఇది యాక్చువల్ గా ఎలా ఫైండ్ అవుట్ చేస్తామంటే దీన్ని లోయర్ లిమిట్ అంటాము, దీన్ని అప్పర్ లిమిట్ అంటాము. ఈ రెండు అడిషన్ చేస్తావు, హండ్రెడ్ ప్లస్ వన్ ఫిఫ్టీ రెండు అడిషన్ చేసి బై టూ చేయాలి. హండ్రెడ్ ప్లస్ వన్ ఫిఫ్టీ ఎంత అవుతుంది, two fifty. Two fifty by two, two ఫిఫ్టీని సగం చేస్తే వన్ ట్వంటీ ఫైవ్. నువ్వు ఇక్కడ వన్ ట్వంటీ ఫైవ్ రాసుకుంటే సరిపోతుంది. ఇంకా సులభంగా మనం ఏం చేయవచ్చు అంటే ఇక్కడ ఇందులో ఒక వంద ఉంది, ఇక్కడ ఒక నూట యాభైలో కూడా ఒక వంద ఉంది కదా, ఒక వంద పక్కన పెట్టేసి రెండిట్లో కామన్ గా హండ్రెడ్ పక్కన పెట్టేసి ఇంకా ఎక్స్ట్రా ఫిఫ్టీ ఉంది కదా, ఫిఫ్టీలో హాఫ్ ఎంత ట్వంటీ ఫైవ్, అది యాడ్ చేసుకో. Hundred plus twenty five one twenty five. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ ఇంక్రీజ్ అవుతా ఉంది, hundred, one fifty, two hundred, two fifty, three hundred. దీన్నే క్లాస్ సైజ్ అంటాము. ఇక్కడ ఎలాగైతే ఫిఫ్టీ ఫిఫ్టీ ఇంక్రీజ్ అవుతుందో దీన్ని కూడా ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ ఇంక్రీజ్ చేసుకుంటే ఎలాంటి సరిపోతుంది. ఆటోమేటిక్ గా ప్రతి క్లాస్ కు కూడా క్లాస్ మార్క్ సరిపోతుంది అనమాట. ఇక్కడ ఒక ఫిఫ్టీ యాడిషన్ చేస్తే one seventy five, one more fifty two twenty five, one more fifty two seventy five, one more fifty three twenty five, అంతే. ఓకేనా, అదే సరిపోయింది. తర్వాత మనం ఏం చేస్తాం డైరెక్ట్ మెథడ్ లో అంటే F I into X I find out చేస్తావు. కరస్పాండింగ్ ఎఫ్ఐ వాల్యూకు ఎక్స్ఐ వాల్యూ, ఇది ఎఫ్ వన్ అవుతుంది, ఇది ఎక్స్ వన్ అవుతుంది, ఇది ఎఫ్ టూ అవుతుంది, ఇది ఎక్స్ టూ అవుతుంది. అఫ్ కోర్స్ ఇది రాసుకునే పని లేదు, మీరు మీకు అర్థం చెప్తున్నాను అనమాట. ఐ అంటే క్లాస్ నెంబర్ అనమాట. ఇది first class, second class, third class, fourth class, అలా F one, F two, F three, X one, X two, X three, X four, X five. ఇప్పుడు మనం ఎఫ్ఐ ఇంటూ ఎక్స్ఐ అంటే F one into X one అంటే four into one twenty five. One twenty five four four jar ఎంత మనం మల్టిప్లికేషన్ చేసుకుంటాం. చూడండి, ఫోర్ హండ్రెడ్స్ వచ్చేసి four hundred, twenty five fours వచ్చేసి ఇంకొక హండ్రెడ్, ఫోర్ హండ్రెడ్ ఒక హండ్రెడ్ ఎంత, టోటల్ ఫైవ్ హండ్రెడ్.
ఈ విధంగా సింపుల్ క్యాలిక్యులేషన్ చేసుకోండి. లేదు సార్ మేము ఇలా ఓరల్గా చెప్పలేమంటే మనము పక్కన వన్ ట్వంటీ ఫైవ్ వేసుకొని ఇంటూ ఫోర్ ఈ విధంగా మల్టిప్లికేషన్ చేసుకోవచ్చు. ఓవరాల్గా చేయడానికి ప్రయత్నం చేయండి. ఇలా twenty five seventy five multiplication ఈజీగానే ఉంటుంది. తర్వాత five one seventy five five one seventy five one seventy ఫైవ్లో వన్ సెవెంటీ తీసుకో ఫస్ట్, ఎందుకంటే seventeen five jar eight fifty తెలుసు కదా, ఎయిట్ ఫిఫ్టీ అంటే వన్ సెవెంటీ ఫైవ్ జర్ ఎయిట్ ఫిఫ్టీ. ఇంకొక ఫైవ్ ఎక్స్ట్రా ఉంది కదా, ఫైవ్ ఫైవ్ జర్ ట్వంటీ ఫైవ్, ఇంకో ట్వంటీ ఫైవ్ యాడ్ చేసేసి దీన్ని ఎయిట్ సెవెంటీ ఫైవ్ రాసుకో, ఎయిట్ సెవెంటీ ఫైవ్. ఈ రకమైనటువంటి క్యాలిక్యులేషన్స్ అన్ని కూడా మీరు అక్కడ ఒక లైన్ తీసుకొని అక్కడ మార్జిన్లో చేసుకో. తర్వాత చూడండి two twenty five twelves, first two twenty five tens చూడండి, టెన్స్ ఎంత అవుతుంది? Two thousand two hundred and fifty. ఇక టూ ట్వంటీ ఫైవ్ టూస్ రెండు వందల ఇరవై ఐదు రెండు మొత్తం ఎంత అవుతుంది? Four fifty, four hundred and fifty. So addition చేయి, zero ten seven two, two thousand seven hundred, two thousand seven hundred. ఈ విధంగా సింపుల్ క్యాలిక్యులేషన్ వెళ్ళండి. తర్వాత టూ ట్వంటీ ఫైవ్ టూ జర్ two twenty five two two fifty అనుకోండి, టూ ఫిఫ్టీ టూ జర్ ఎంత? ఫైవ్ హండ్రెడ్ అని తెలుసు, ఒక ట్వంటీ ఫైవ్ మిగిలేసాం. ట్వంటీ ఫైవ్ టూ జర్ ఫిఫ్టీ, ఒక ఫైవ్ హండ్రెడ్ ఒక ఫిఫ్టీ ఏమవుతుంది? Five hundred and fifty, five hundred and fifty. Next three twenty five two జర్ three hundred అనుకో, త్రీ హండ్రెడ్ టూ జర్ సిక్స్ హండ్రెడ్, ఒక ట్వంటీ ఫైవ్ వదిలేసాము, ట్వంటీ ఫైవ్ టూ జర్ fifty, total six hundred and fifty. ఓకేనా? సో ఈ విధంగా మరి ఎఫ్ఐ ఇంటూ ఎక్స్ఐ కనుక్కుంటావు. తర్వాత ఇక్కడ ఫార్ములా చూడండి, formula to find mean in direct method. Direct method లో ఫార్ములా ఏమైతుంది అంటే X bar is equals to sigma F I into X I divided by sigma F I. ఇక్కడ sigma F I already find out అయిపోయింది ట్వంటీ ఫైవ్. ఇక్కడ ఎఫ్ఐ ఇంటూ ఎక్స్ఐ ఈ సిగ్మా కనుక్కోవాలి, అంటే ఎంతంతా కూడా అడిషన్ చేయాలి, sigma F I into X I value. చూడండి అడిషన్ చేద్దాం. ఇక్కడ ఫైవ్ టెన్ సెవెంటీన్ సెవెంటీన్, ఇక్కడ వన్ ఉంది కాబట్టి one plus six six, one plus five six, fourteen plus five twenty one, twenty one five twenty six, twenty six plus six thirty two, thirty two and three plus two is five. So five thousand two hundred and seventy five, ఇది వచ్చేసి ట్వంటీ ఫైవ్. ఈ రెండింటిని డివిజన్ చేస్తే మీన్ వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి ఎక్స్ బార్, ఇక్కడ మీన్ అని హెడ్డింగ్ పెట్టుకోండి. మీన్ మీన్ ఏ మెథడ్ లో? డైరెక్ట్ మెథడ్ లో. See X bar is equals to sigma F I X I is how much? It is five thousand two hundred and seventy five divided by sigma F I is what? It is twenty five. రెండింటిని డివిజన్ చేయండి. ఒకవేళ మనము మార్జిన్ లో ఈ విధంగా డివిజన్ చేద్దాం. చూడండి five thousand two hundred and seventy five divided by twenty five. మరి twenty five table easy, twenty five two jar fifty, two get down అవుతుంది, seven, next twenty seven, twenty five one is twenty five, remainder is two, again five get down చేస్తాం, twenty five, twenty five one is twenty five, remainder is zero. ఎంత వచ్చింది మనకు? Two hundred and eleven. This is the mean expenditure of the locality. ఎంత? Two hundred and eleven rupees complete గా లొకాలిటీ అంతా కలిసి ఖర్చు చేసేటటువంటి మీన్ వాల్యూ అన్నమాట. సో మనం ఫైనల్ గా ఆన్సర్ ఇప్పుడు కూడా హైలైట్ చేయాలి. Therefore mean expenditure expenditure of the locality locality is equals to two hundred and eleven rupees. ఎందుకంటే find the mean daily expenditure, daily అని ఇంకా రాస్తే బెస్ట్ అన్నమాట. దేనిపైన? ఫుడ్ పైన. ఈ విధంగా మనము రాసి ఆన్సర్ ని హైలైట్ చేస్తాం. ఈ విధంగా రాసినట్టయితే you will get full out of full marks. మరి ఇక్కడ మీన్ కి సంబంధించి మనం ఈ వీడియోలో డైరెక్ట్ మెథడ్ గురించి నేర్చుకున్నాం. మరి నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్ లో మనము అజ్యూమ్డ్ మీన్ మెథడ్ అలాగనే స్టెప్ డీవియేషన్ మెథడ్స్ కూడా నేర్చుకోవడం జరుగుతుంది. మరి ఈ విధంగా మనము కొన్ని ముఖ్యమైనటువంటి లెక్కలతో మనము సిద్ధమైనట్టయితే అప్కమింగ్ ఎగ్జామ్ లో వందకు వంద మార్కులు కూడా ఇంపార్టెంట్ అయినా పర్వాలేదు, అన్ని దాదాపుగా చాలా వరకు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మనకు ఎగ్జామినేషన్ లో అడగడం జరుగుతుంది. అన్ని అంశాలు కూడా నేను కవర్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు వందకు వంద మార్కులు వచ్చేటటువంటి పబ్లిక్ పరీక్షల్లో పొందుతారు. ఖచ్చితంగా మీరు విజయాన్ని సాధిస్తారని నేను భావిస్తున్నాను. మరి హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. వీడియో గిన మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మరి ఇంపార్టెంట్ లెక్కలు వందకు వంద మార్కులు అనేటటువంటి సిరీస్ లో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు గుడ్ బై.